స్త్రీ శక్తి వసుదైక కుటుంబ సభ్యులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మనలో ఉన్న కోపాన్ని క్రోధంగా మలుచుకోకుండా క్షణంలో ఆ కోపాన్ని తొలగించుకోగలిగేలా అనంతమైన శక్తిని ఈ భూమిపై ఒక అద్భుతమైన మార్పును తీసుకురాగలిగే ఉగాది ప్రారంభ గడియల్లో అందరికీ తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాదిని మనలో సరికొత్త యుగాదిగా మనలో ఉన్న అర్షడ్వర్గాలను ఈ షడ్రుచులతో శక్తివంతంగా మార్చుకుందాం మాస్టర్స్. షడ్రుషేపతమైన రుచులలో మన జీవితంలో వచ్చే ప్రతి రుచిని అద్భుతంగా అంగీకరిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇదే పరమ గురువులు మనకు అందిస్తున్న దివ్యమైన సందేశం. మరొకసారి శ్రీశక్తి వసుదైక కుటుంబ సభ్యులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. Thank you masters.